జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
బీటీ రోడ్డు పనులను తొందరగా, ప్రజా ఇబ్బందుల్ని, ప్రజా ఇబ్బందుల్ని
వెంటనే. నిధులున్నా పనులు జరగట్లేదు. నిధులున్నా, నిధులున్నా, నిధులున్నా.
MLA, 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 MLA. చాతగాని ప్రభుత్వం వెంటనే, చాతగాని ప్రభుత్వం వెంటనే, చాతగాని ప్రభుత్వం.
నీ రోడ్డు కోసమే కదా మేము కొట్లాడింది, నీ కోసమే కదా నిధులు తెచ్చింది మేము కూడా. అలా అంతే కదా, నీ రోడ్డు తక్కువ కదా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, పోలీసులు, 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 పోలీసులు,
పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు, పోలీసులు.
పోలీసులు! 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 జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! పోలీసులు! పోలీసులు! పోలీసులు!
ఇంచిపోయిన పనులు వెంటనే! ఇంచిపోయిన పనులు వెంటనే! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? మా సమస్యలు గవర్నమెంట్
పక్కకెళ్ళి చెప్తూ ఏం చెప్తున్నా?
మేము దాదాపు 30 కోట్ల
చెప్పేది వినండి. మీరు రోడ్డును అబ్జర్వ్ చేయకుండా మీరు ఎంతసేపు మాట్లాడుకోండి, మేము వద్దాం. కామన్ కామన్.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! పోలీసులు! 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 MLA! MLA! పోలీసులు!
ఇక్కడ ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అందరు పోలీసులు పెట్టుకొని ఇట్లా ఎందుకు నిర్బంధం చేస్తున్నారు?
ఎట్లా చేయాలి?
ఎట్లా చేస్తున్నారు మీరు?
మీరేం చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు.
అవును, మీరు మా బాధలు మేము పట్టణ ప్రజల కోసం మేము ప్రజల తరపున పోరాడతాం, కొట్లాడతాం, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రభుత్వంలో ఇట్లాంటి
మా డ్యూటీ మేము మీ బాధలు ఏం చెప్తున్నా?
మాకు రోడ్డు కావాలి సార్, మాకు రోడ్డు వేపియండి సార్.
లేదు సార్.
పోలీసులు, పోలీసులు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రభుత్వం వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే. CM, CM, CM,
MLA, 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 down, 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 down,
MLA, MLA, MLA.
Arrest అయిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే, అరెస్ట్ అయిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
పెబ్బేరు మండల కేంద్రమైనటువంటి ప్రధాన రోడ్డు విస్తరణ గురించి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సార్ గారు 20 కోట్లు మంజూరు చేయడం జరిగింది. అటువంటి పనులు ఎలక్షన్ కోడ్ పడడం వల్ల ఆగిపోయింది. ప్రభుత్వం నుంచి సంవత్సరం అయినా ఎక్కడికి వేసిన గొంగడి అక్కడనే ఉంది. ప్రభుత్వం ప్రజల కష్టాలను గమనించి వెంటనే వనపర్తి మెయిన్ రోడ్డు చేపట్టవలసిందిగా పెబ్బేరు బీఆర్ఎస్ మండల శాఖ మున్సిపాలిటీ పాలకవర్గం కోరడమైనది.
వనపర్తి మెయిన్ రోడ్డు
ఉద్యమ సూర్యుడు, ఉక్కు మనిషతను, నడిచే కాలం అతడే. అనుకున్నది ఏదైనా సాధించే మహాయోధుడతను. వేస్తున్నాడు భావితరంకై బంగారు బాట అతను. తెలంగాణ జన బాధలు తీర్చే ముందు చూపు అతడే. వలసవాదుల గుండెల్లో తిరుగుబాటు జెండై చావు నోట్ల తలబెట్టిండు, స్వరాష్ట్రం సాధించిండు. పున్నమి నింపిన చంద్రుడిలా పండుగ తెచ్చిండు. జయ హో జనని.